కాళేశ్వరం విషయంలో బీఆర్ఎస్ ఇంకేదో నమ్మబలికే ప్రయత్నాలు చేస్తున్నది. మిత్రుడు ప్రవీణ్ కుమార్ ఇచ్చిన ప్రెస్ మీట్ చూస్తే దొంగలు పడ్డ 6 నెలలకు కాదు 2 సంవత్సరాల కుక్కలు మొరిగినట్టుగా ఇప్పుడు దాని మీద ప్రశ్నలు, ఇప్పుడు దాని మీద అంశాలు లేవనెత్తుతున్నారు. ఆ రోజు అధికారంలో ఉన్నది మీరే. యుద్ధ ప్రాతిపదికన మరి ఆ పేలుళ్ళు ఎవరి ఆధ్వర్యంలో జరిగినాయి, లేకపోతే ఎవరు చేసింది అనేది కనుక మీరు చెప్పుంటే అందరికి అర్థమయ్యేది. కానీ 2 సంవత్సరాల తర్వాత నష్ట నివారణ చర్యల కొరకు చేసే ఈ స్టేట్మెంట్స్ ఎవరు నమ్ముతారని. రెండవది, మరి సుందిళ్లకు కూడా బొంగ పెట్టింది ఎవరు అని కూడా కంప్లైంట్ ఉండాలి కదా. నాసి రకం పనులు చేసి కుంగిపోయేటట్టుగా ప్రాజెక్టులను మీరు నిర్మించి, అనువుగాని చోట్ల మీరు ప్రాజెక్టులను నిర్మించి అబాస్పాలయ్యి ఎవరో కుట్ర చేసిండ్రు, దానికి మళ్ళా బీజేపీ కాంగ్రెస్ పార్టీని ముద్దాయిలుగా చేర్చడానికి రాజకీయ ప్రయోజనం కోసం చేసేదని అర్థం కావట్లేదా? ఎవరైనా రాసిచ్చిందైనా మనం చదవడానికి కొన్ని ప్రయత్నాలు చేయాలి. దాదాపు అక్టోబర్, నవంబర్, డిసెంబర్ 2.5 నెలల కాలం అనేది ఎంత పెద్ద సమయం. మరి అప్పుడు మీ ప్రభుత్వాధినేత ఏం చేసిండ్రు? మీ పార్టీలో ఉన్న ముఖ్య నాయకులంతా ఏం చేసినట్టు? పైసల కోసం ప్రాజెక్టులు కడితే గట్లుంటాయి. ప్రజల కోసం కట్టిన ప్రాజెక్టు ఇప్పుడు చూడు, నిండు కుండలా ఉన్న నాగార్జున సాగర్ ప్రాజెక్టు చూడండి, శ్రీశైలం చూడండి, శ్రీరామ్ సాగర్ చూడండి, ఎన్ని ప్రాజెక్టులు ఈరోజు మీకు కళ్ళ ముందు కనపడతాయి. ఎప్పుడో వెనకటికి కడెంలో కట్టినది మునుక్కుంట తేలుక్కుంట కూడా ఇలా ప్రజలకు సేవలు అందిస్తున్నది కడెం ప్రాజెక్టు. మీరు కట్టిన ప్రాజెక్టు ఇలా కుంగిపోవడమో, బొంగలు పడడమో, లేకపోతే 3 పిట్టగోడలు కడితే పిట్టగోడలు నిలవలేక కింద పడ్డదాన్ని కూడా ఎవరో పేల్చిందని అంటే అక్కడ బీజేపీ నాయకులను బోనియరైతిరి, కాంగ్రెస్ నాయకులను బోనియరైతిరి, జేఏసీ నాయకులను బోనియరైతిరి, తెలంగాణ సమాజాన్ని ఎవరిని అక్కడికి బోనియరైతిరి మీరు కట్టిన మహా ప్రాజెక్టు దగ్గరికి. మరి మీరే పోయిండ్రు. నేనంటున్నా, మరి మీ పార్టీలో ఇప్పుడున్న లుకలుకలు ఉన్నాయి కదా, కవిత కూల్చిందా, హరీష్ రావు కూల్చిందా, మీరు తెలుసుకోరు ఫస్ట్. ఇలాంటి ప్రకటనల ద్వారా మరింత దిగజారే ప్రయత్నం తప్పితే మరొకటి కాదు అని చెప్పి ప్రవీణ్ కుమార్ కు హితవు.